లెక్కలు చెప్పకపోతే చంపేస్తాం, కేసు కట్టకండి. పోలీసుల ఎదుటే రెచ్చిపోయిన మండల టీడీపీ పార్టీ అధ్యక్షుడు, మూలపేట మాజీ సర్పంచ్ జీరు భీమారావు. అధికార మదంతో రెచ్చిపోయి తనకు ఎవరూ ఏమీ చేయలేరు అంటూ జిల్లా కలెక్టర్, టెక్కలి ఆర్డీఓ పైన పరుష పదజాలంతో మండల టీడీపీ పార్టీ అధ్యక్షుడు జీరు భీమారావు రెచ్చిపోయిన సంఘటన నౌపడ పోలీస్ స్టేషన్లో శుక్రవారం చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే మండలం మూలపేట గ్రామానికి చేపల కట్టు వేలంపాట ద్వారా, ఇతర మార్గాల ద్వారా ప్రతి ఏడాది లక్షల్లో ఆ గ్రామానికి ఆదాయం వస్తుంటది. 15 ఏళ్లుగా టీడీపీ నాయకుడు కోట నారం నాయుడు ఆధీనంలో గ్రామం డబ్బులు ఉండేవి. వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత స్థానిక సర్పంచ్ జీరు బాబురావు చేతికి గ్రామం డబ్బులు మారాయి. అయితే మరలా కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఈ ఏడాది నిర్వహించిన చేపలు కట్టు వేలంపాట ద్వారా వచ్చిన సుమారు 40 లక్షల రూపాయలు టీడీపీ నాయకుడు కోట నారం నాయుడు చేతుల్లోకి వెళ్లిపోయింది. అయితే గత 5 సంవత్సరాలుగా సర్పంచ్ బాబురావు దగ్గర ఉన్న గ్రామం సొమ్ము లెక్కలు చెప్పి తమకు అప్పచెప్పాలని టీడీపీ నాయకులు కోరారు. గత 15 సంవత్సరాలుగా మీ దగ్గర ఉన్న డబ్బులు లెక్క చెప్తే నేను కూడా లెక్క చెప్తానని అనడంతో ఇరు వర్గాల మధ్య ఘర్షణ వాతావరణం తలెత్తడంతో నౌపడ పోలీస్ స్టేషన్ను ఆశ్రయించారు.
నిర్బంధిస్తాము, వదలు వదలము. బాబురావు
ఏం లేదండి, మా గ్రామానికి 3 సంవత్సరాలు 1,20,00,000 బాబురావు గారు మాకు ఇవ్వాలండి. అది మేము ఇప్పుడు లెక్కలు అడుగుతాం, మాకు లెక్కలు కావాలండి. ఎవ్వరు వచ్చి విడిచిపెట్టే ప్రసక్తి లేదు. ఎవ్వరు వచ్చి విడిచిపెట్టే ప్రసక్తి లేదు.
లేదు, డబ్బు ఎక్కడ కడితే పంపిస్తాం.
ఏది జరిగినా జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో మేము
అలా
లెక్క చేసిమనండి, ఆ తర్వాత తెలుపమనండి.
మరి నేను సీఐ దగ్గర దండం పెట్టుకుని వెళ్ళడం జరగదండి.
ఏ సంవత్సరం పాట అయింది.
నాకు
ప్రతి సంవత్సరం కూడా 2021 ఎంత ఖర్చు అయిందో 2024లో తెలుసు.
మరి అలాగే
సంబంధం లేదు కదండి.
సంబంధం లేదు కదా, లార్జ సంబంధం కదా, మాకు సంబంధం లేదు కదా.
ఇప్పుడు అది ఎవరు సాయం దారిపోతుంది, మాకు అవసరం లేదు కదండి.
ఆడి దగ్గర ఉంది కాబట్టి ఆడికి అడుగుతాం.
సంవత్సరాలు పెద్దరికం చేశాను యాజే సర్పంచ్గా. ఎందులో బుర్ర పెట్టినా నేను నువ్వెవడమండి బుర్ర పెట్టడానికి? ఊరితో సర్పంచ్ ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ లాగా ఉండాలా?
ప్రెసిడెంట్ అన్నాడు పద్ధతిలో ఉండాలా? ప్రెసిడెంట్ లేకపోతే డబ్బులు ఉంచుకుంటావా?
నీవు అక్కడే గుళ్ళు కట్టేస్తాను, ఇక్కడ
నీవెక్కడే గుళ్ళు కట్టే?
ఎంత పెట్టకూడదు.
ఉండడానికి దిక్కు లేదు, ఎవరు దానికి అక్కడ ఉంది ఇప్పుడు నీ ప్రాబ్లం.
కలెక్టర్ వచ్చారు, కలెక్టర్ మీ భద్రం కూడా కొడతాం. నువ్వు కొట్టేస్తాను, మాకేం భయం మొట్టలేదు. మీ భద్రం కూడా కొడతాం. మేము ఊరు మారము, మా ఊరు వదలం. మేము ఏ పీడిఎఫ్ ఇచ్చాడని వెళ్ళిపోతాం, ఏ ఇల్లు
ఏ పీడిఎఫ్ ఇవ్వలేదు, ఏ డబ్బులు ఇవ్వలేదు, ఏ రాజకీయ నాయకుడు కనబడలేదు, ఎవరు ఏమంటే ఇల్లు ఖాళీ చేసి ఎవరు ఖాళీ చేశారు ఇల్లు?
ఏ మీరు రాలేదు పొద్దున పోలీసులు. పెరిగిపోయింది, పెరిగిపోయింది, ఏంటో వేటైపోయింది, పెరిగిపోయింది.
జరిగిపోయి జరుగుతుంది, కేసులు పెట్టండి, కేసులు పెట్టండి, లోపల ఉంటాం.
ఏం చేస్తారండి మీరేమో మేము
లోపల పెట్టండి కేసులు, లోపల ఉంటాం. పెట్టండి కేసులు, లోపల ఉంటాం. దాని మీద మా లాయర్స్ వచ్చి మాకు బెయిల్ పట్టుకొని వస్తారు. అలా ఎక్కడ ఫోన్ కొడతారు, లాయర్లు వస్తారు.
నిర్బంధిస్తాం ఇప్పుడు అంతే. నిర్బంధిస్తాము, వదలు సీఏకి వదలము బాబురావు.
సమాధానం చెప్పేచాను, నీకు మర్యాద ఉండదు, మా దేశానికి మర్యాద ఉండదు.
పోలీసు పోలీసు
ఏం లేదండి, మా గ్రామానికి 3 సంవత్సరాలు 1,20,00,000 బాబురావు గారు మాకు
చెప్పేచాను, డబ్బు ఇక్కడ పట్టుకొని చెప్పు.
1,20,00,000 బాకీ బాబురావు ఊరు సొమ్ము తినేశాడు.
ఇవ్వాలండి. అది మేము ఇప్పుడు లెక్కలు అడుగుతాం, మాకు లెక్కలు కావాలండి. ఎవరు వచ్చి విడిచిపెట్టే ప్రసక్తి లేదు, ఎవరు వచ్చి విడిచిపెట్టే ప్రసక్తి లేదు.
లోపల లోపల తీ. ఫోటో ఫోటో పంపించావు లేదు, డబ్బు ఎక్కడ కడితేనే పంపిస్తాం, నా తోటలము.
మాకు లెక్కలు చెప్పాలంటే ఏది జరిగినా జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో మేము లోపలికి వెళ్ళండి.
మీరు లోపలికి తీయండి, లోపలికి తీయండి.